తపన పడి ఏ లాభం అందని జాబిలి జత కోసం,
మా వారు వెళ్ళిపోతున్నారు మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత అండి. ఇప్పుడు
అందని జాబిలి జత కోసం
బతంపేక రా అండి అని అన్నారు. ఇంక ఇంట్లోనే ఉంటారు.
మిగిలే స్మృతులే మన
కొండంత శోకం
బాయ్ అందరికీ bye.
నేనున్న లోకం నన్నే.
Hello friends, welcome back to our channel Veekshu ideas and vlogs అండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటో తెలుసా, మా వారైతే వెళ్ళిపోతున్నారండి. సాడ్ వీడియో, వీడియోని స్కిప్ చేయకుండా చూస్తుండండి. మా వారైతే మా ఆయన ఈరోజు డ్యూటీకి వెళ్ళిపోతున్నారు. సో ఇంకా మేమైతే టెంపుల్కి వెళ్తున్నాము. ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు అయితే మా ఊరు అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొట్టేసి వస్తామండి. సో అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. తను కొబ్బరికాయ కొడతారు, చూడండి, చూస్తూ ఉండండి. పద పట్టుకో. వెనక ఇప్పుడు వచ్చాము. నా ఒత్తులు కూడా వేసా. సో మా ఊరు అమ్మవారండి, చూడండి. అప్పుడు మేము రెంట్కు ఉండేవాళ్ళం కదా, ఇక్కడేనండి, ఇటు సైడ్ ఇటు సైడ్ అప్పుడు ఉండేవాళ్ళము. నేను టిక్ టాక్స్ అన్నీ చేసేదాన్ని ఇదే గల్లీలోన. ప్రతిసారి కూడా వెళ్ళినప్పుడైతే తప్పకుండా కంపల్సరీ వచ్చి ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొడతాము.
మేము ఊరు దాటి వెళ్తే కనుక ఇలా కొబ్బరికాయ వచ్చి కొడతామండి. అంతే మంచి జరుగుతుంది, జాగ్రత్తగా వెళ్ళి మళ్ళీ వస్తామనేసి ఒక నమ్మకంతోనైతే ఇట్లా అమ్మవారికి అయితే కొబ్బరికాయ అయితే కొడతామండి మా ఊరు అమ్మవారికి.
సో ఇంకా మా వారిని అందరూ బ్లెస్ చేయండి, జాగ్రత్తగా వెళ్ళి రావాలనేసి. ఇంకా ఇంకొక అమ్మవారు ఉన్నారు, అక్కడికైతే వెళ్ళి పూజ చేస్తాము. సో సెకండ్ ఇక్కడికైతే వచ్చాము.
నేను దసరాకు ఎప్పుడో ఉగాదికి వచ్చినట్లున్నాను ఇక్కడికి, మళ్ళీ ఇప్పుడే రావడము. ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత మేమైతే ఇంటికైతే వెళ్ళిపో.
ఇంకా మేమైతే రెండు ఊర్ల అమ్మవారికి అయితే కొబ్బరికాయ అయితే కొట్టేసాము. ఇప్పుడు ఇంటికి వెళ్ళేసి తను ఇంకా ప్యాకింగ్ అవన్నీ కూడా చేసుకోవాలి. ఆల్రెడీ చేసేసారు, ఇంకా కొంచెం కొంచెం ఉంటే కనుక ప్యాకింగ్ అయితే ఉందన్నమాట. ఇంకా
ఇదిగోండి టైం వచ్చేసి టూ థర్టీ అయిందనమాట. ఇప్పుడు ఇంకా స్టార్ట్ అవుతున్నారు, కొంచెం రెడీ అవుతున్నారు అనమాట. ఇంకా టైం స్టేషన్కి డైరెక్ట్గా వెళ్ళిపోతారు.
నువ్వు ఛార్జింగ్ పెట్టుకోవా?
నేను పెట్టిన బ్యాగ్ ఏది చేగూడలో జంతికలు పెట్టేసావేటి?
పెట్టాను పెట్టాను.
ఎందుకండి ఇలా ఆడుతున్నారు. మా బావ వచ్చారండి ఇంటికి ఈరోజు. హాయ్ చెప్పు బాబా.
హాయ్.
ఇదిగోండి ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటావా? ఈరోజు పెద్ద డాడీ వెళ్ళిపోతాడు తెలుసా నీకు? పెద్ద డాడీ డ్యూటీకి వెళ్ళిపోతాడే, వాళ్ళకి ఇంకేం తెలీదు, ఏదో ఆట బిజీలో ఉన్నారు ఇప్పుడు. సో మార్నింగేనండి ఈరోజు ఇంకా బిజీ అయిపోతారనేసి టూ త్రీ డేస్ నుంచి ఇందులో ఖాళీ ఉంది కదా, అక్కడే ఇంకా బిజీ అయిపోతారనేసి అన్నీ కూడా రెడీ చేసుకున్నారు ముందుగానే. తను తీసుకొని వెళ్ళబోయే లగేజ్ బ్యాగ్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఓకే, ఎక్కువేం లేదు. ఇదిగోండి ఇది ఒక బ్యాగ్ అనమాట. తన యూనిఫామ్ ఇంకా షూస్ అన్నీ కూడా ఇందులో సదిరెట్టుకున్నారు. అవి ఒక టూ టూ అనేవి కొంచెం సివిల్ డ్రెస్సెస్ ఉంటే బెటర్ కదా అనేసి అవన్నమాట. ఫుడ్ ఇదిగోండి నేను జంతికలు ఒక దీంతో కట్టానండి, ఇవి చేశాను అనమాట. జంతికలు బాక్స్లో మొత్తం డబ్బాలో కట్టేసాను, అవి తినండి. ఓకే, ఏంటి జంతికలు చేసినందుకా?
Thank you.
నేను కళ్యాణ్ వాళ్ళు టైం ఉంటే వస్తారండి, వాళ్ళు కూడా బిజీ బిజీగా ఉన్నారు.
అక్కడ ఆడడం పెట్టు.
ఆరు పెడతా డోర్ త్వర త్వరగా వేసిన బ్లడ్ వస్తుంది నీకు.
మా ఆవిడ ఎప్పుడు తొందరేనండి.
కొందరికి ఇట్లా అన్నమాట. ఇదిగోండి ఇంకా వెళ్ళే ముందు నిండుకుండా ఎప్పుడు పెడతా ఉంటాం కదా, అలాగే ఈ రోజు కూడా మా వారు వెళ్తున్నారు, అందుకు నిండుకుండా ఇక పువ్వు పసుపు అవన్నీ వేస్తాము. అది టైం వచ్చేసి త్రీ అవబోతుంది, ఫైవ్ మినిట్స్ ఉందన్నమాట. త్రీకి అయితే స్టార్ట్ అవుతారు. అండ్ ఫుడ్ కూడా మేము పెట్టేస్తాం అనమాట అండి ఈవినింగ్ నైట్. సో ఇంక బగారా రైస్ అండ్ ఫిష్, ఇది వచ్చేసి నాటుకోడి అనమాట. అండి వీడు కూడా వెళ్తాడంట, ఏదో బొమ్మలు వీడు వాళ్ళ డాడీ బ్యాగ్లో పెట్టుకుంటున్నాను. నానా డాడీ డాడీ తీసుకుని వెళ్ళిపోతాడు ఆ బ్యాగు, సరేనా మరి? నువ్వు అది అందులో బొమ్మలు పెట్టావు కదా, డాడీ తీసుకుని వెళ్ళిపోతాడు, ఓకేనా మరి? ఇప్పుడైతే టైం అయితే అయిపోయింది, అన్నీ కూడా రెడీగా పెట్టేసాము. తనైతే వెళ్తున్నారు. ఎందుకు ఏంటి అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో లేదంటే వ్లాగ్లో మీకు చెప్తూ ఉంటానండి. సో ఓయండి మీ బ్రదర్ ఇంకా ఇక్కడ నుంచి నెక్స్ట్ వ్లాగ్స్లో అన్నీ కూడా మీ బ్రదర్ అయితే రాడండి.
హలో, వెళ్ళిపోతాను, వస్తున్నావా? ఉన్నారు కదా అందరూ. Okay okay.
So Kalyan వాళ్ళకి చెప్పాము వెళ్ళిపోతున్నారంటే ఒక ఫైవ్ మినిట్స్లో వస్తామని చెప్తున్నారు.
శ్రీ పోలేరమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. Guruji Vishwananda Swami nine triple six three zero six triple four. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పుకొని నిరాశ చెందుతున్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారానే వెంటనే పరిష్కారం చెప్పబడును. ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆశ తగాదలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజుల్లోనే పరిష్కారం చెప్పబడును. స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చానని నెంబర్కి కాల్ చేయండి, తప్పకుండా బాగా జరుగుతుంది.
డాడీ ఇప్పుడు వెళ్ళిపోతున్నారని తెలియట్లేదు, డ్యూటీకి వెళ్తున్నారని తెలియదు. మీరు వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏడుస్తారో లేకపోతే ఏ అట్లా ఏంటని తెలియదు. బట్ విక్కీ అయితే అది కామనే కదా, ఏమైనా మాట్లాడతావా?
ఇంకేం మాట్లాడదు మన అంటే ఆ చిన్న ఫీలింగ్, ఎందుకంటే ఇప్పటికి త్రీ ఇయర్స్ కంటిన్యూ ఫ్యామిలీ, అంతకుముందు టూ ఇయర్స్ ఢిల్లీలో, మళ్ళీ ఇప్పుడు జస్ట్ సింగిల్గా వెళ్తాను. కొంచెం మళ్ళీ ఎలోన్ అనేది ఒక ఇది వచ్చేస్తుంది ఫీలింగ్. వెళ్ళడానికి ఇంట్రెస్ట్ లేకపోయినా తప్పదు కదా.
తను ఎందుకు వెళ్ళబోతున్నారు ఏంటనేది కూడా రానున్న వ్లాగ్లో అయితే చెప్తుంటాను. ఓకేనండి, ఇప్పుడు మా చెల్లి వాళ్ళు వచ్చిన తర్వాత నేను ఇంకా బయలుదేరడమేని.
బాయ్.
అప్పటి వరకు చూడను,
అవి తెచ్చేసి ఇంట్లో కది మొక్కుకొని రా.
దండం పెట్టండి. మీరు కూడా మంచిగా అండి. టూ డేస్ అండి జర్నీ, టూ డేస్ జర్నీ, ట్రైన్కి వెళ్ళాలి. తను ఇప్పుడు టైం ఇగోండి త్రీ అన్నా త్రీ ఫైవ్ అయిపోయింది. కళ్యాణ్ వాళ్ళు వస్తారని చెప్పారు, అందుకోసం ఇంకా వెయిటింగ్.
నువ్వు చదువుకోవాలి, చదవట్లేదు పూర్తిగా.
నేను మీషోనే పెడతా.
నువ్వు మమ్మీకి అల్లరి చేయకూడదు, చెప్పిన మాట వినాలా?
మమ్మీ కొడితే
మమ్మీ కొడుతుంది, ఎందుకు కొడుతుంది చెప్పు, డాడీ చూడని చెప్తున్నాడు.
కొడుతుంది మరి, కొట్టవా?
అర్థమైంది, డాడీ ఉండడు కాబట్టి నువ్వు తమ్ముడు అసలు అల్లరి చేయకూడదు.
మరి అలా చేయకూడదు. లేగాలి, ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లెగ్స్ డ్యూటీకి వెళ్ళాలి, టైం అయిపోయిందిగా.
డాడీ వెళ్ళిపోతాడు,
ఎర్లీ మార్నింగ్ లెగ్సి స్నానం చేసి బ్రష్ చేసి మంచిగా భోజనం చేసి చదువుకోవాలి మంచిగా. ఓకే, స్కూల్ డుమ్మ అయిపోతుందిగా.
డాడీ వెళ్ళిపోతాడే.
మందు పట్టుకున్నారమ్మా.
వచ్చేసారు ఇలువ. ఇదిగోండి పిల్లడికి వేసుకొని వచ్చింది.
డ్రెస్ చేంజింగ్ అయిపోయిందా? ఏం పాప మళ్ళీ వస్తారు కదా, వస్తారు కదా అసలు చేయండి.
నాది ఇది ఎప్పుడు తెలుసా?
అక్క బొమ్మలతో ఆడుకో కానీ అల్లరి చేయక.
ఓనా
అలాగే అక్క బొమ్మలతో ఆడుకో.
రెడీ తీసా
మొబైల్ తెచ్చేస్తుందా?
రాజు.
ఏం ఏడు ఏడుస్తూ పంపకూడదు, అందుకే.
మళ్ళీ
ఎక్కి నాని ఏడుస్తుందే.
ఇవి తెచ్చింది అక్కడ బాగుంది. పట్టుకే పట్టు.
ఇదిగోండి
అక్కడ అక్కడ
ఓకే,
అక్కడ దించట్లేదు. ఇక్కడ పూర్తి చేసా.
వెయిటింగ్ చేస్తాను.
మరి నువ్వు వచ్చాను అంటున్నా మళ్ళీ
మూడు నెలల దాకా వెయిట్ చేస్తాను.
మూడు నెలల దాకా అవసరం లే, రెండు నెలల దాకా చాలు, మేము వచ్చేస్తాము.
ఇదిగోండి గాయస్, ఇంకెళ్ళిపోతున్నారు.
రెండు నెలలు మళ్ళీ వస్తానండి. కళ్యాణ్ కూడా ఉంటానని చెప్పింది. మామకు మాట ఇచ్చిన తర్వాత మాట మీద నిలబడుతుంది.
బాయ్ ఫ్రెండ్స్. చా, నిన్నటి వరకు హడావిడి హడావిడి ఉండదు. వీళ్ళు ఎక్కడున్న బ్రదరు ఎక్కడున్న బ్రదరు అనుకున్నా లేదు దోమతండ్రు కూర్చొని ఉంది, బయలుదేరి బతం బెగ రాండి అని అన్నారు.
ఇప్పుడే రామ్ ఇంట్లోనే ఉంటాడులే, మరి ఇంక రామ్ ఇంట్లోనే ఉంటాడు, ఇంక ఇంట్లోనే ఉంటాడు.
ఎక్కడికే వస్తాము అనేసి అన్నారు.
ఎంచుకా ఇందాక నుంచి ఏడుస్తుంది, డాడీ వెళ్తుంది. అల్లడికి లేదు, అది ఏదో అయోమయంలో ఉన్నాడు ఆడు.
కూతురు కూతురు ఏదైనా
లియాన్స్ అయోమయంలో ఉన్నాడు.
ఏడాడా ఏడి లియాన్స్ గడ
వీళ్ళు అక్కడికి వస్తారులే కొంచెంసేపు ఆడుకుంటారు ప్రశాంతంగా.
లేదు నేను వచ్చేస్తాను,
రా అయితే వచ్చి
వీళ్ళు బండి ఎక్కించారు మీద.
వచ్చేస్తున్నాను వచ్చేస్తాను.
నాన్న వీళ్ళు బండి మీద ఎక్కించారు.
బాయా, జాగ్రత్త, అల్లరి చేయకో.
ఇదిగోండి గాయస్ మా వారు.
పద నువ్వు కూడా రా.
ఈడు ఉంటాడు ఏంటి
కార్లు అందరు ఇచ్చుకోండి మరి, కారు ఎలాగ
ఎక్కడికి, ఎక్కడి వరకు?
ఇంటి దాకా ఇక్కడ దించేసి ఇంటికే.
బండి తలం లోపల ఉంది.
లేదు మనం వెళ్ళిపోతుంది, మీరు వెళ్ళిపోతారు కదా, మళ్ళీ నేను వచ్చేసాను అక్కడికి.
నువ్వు వచ్చేసి కార్లోనే మామయ్య దించేసి అటు వెళ్ళిపోతున్నా.
ఎందుకు ఉన్నాయి వాడతారు? ఆగొద్దు బ్రదరు ఏ కళ్యాణ్ కొన్ని
ఏ స్కూటీ ఇటు చూడు, కళ్యాణ్ వెళ్తుంది రాము.
ఉండనులే ఉండని, ఆహా అక్కడ ఉండనులే, లోపే ఉండి బయట వద్దు, లోపే ఉండి.
బండి అండి లోపల పెట్టేస్తున్నారు.
లోపేనికి వాడతారు కదా మళ్ళీ బండి స్కూటీ అవసరం కదా.
కాదే వాడినాను బయట ఉన్నాయి. ఇంకా అయిపోయింది గైస్, వెళ్తున్నారు అందరూ.
సామాన్లు వస్తువులు బియ్యం ప్యాకెట్లు
బ్లెస్ చేయండి, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా మళ్ళీ రావాలి అనేసి.
ఈసారి అయితే బాధగా ఉంది ఫ్రెండ్స్, అందరం ఇంక ఇక్కడే ఉంటాము, కానీ మా బావ అయితే వెళ్ళిపోతున్నాడు.
నేను ఉంటాను, బట్ వీళ్ళు వెళ్ళిపో వీళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం నాకు బాధ అనేది తక్కువ ఉంటుంది.
పర్వాలేదు, ఆవిడ హ్యాపీగా ఉంది,
లేదంటే మాత్రం లోన్లీయే. నువ్వు నువ్వు వచ్చే వరకు వీళ్ళు ఉంటే బెటరు.
చెల్లి ఉంది కాబట్టి.
ఆ ఉంటాంలే, వచ్చిన దాకా నువ్వు ఎప్పుడు వస్తావు చెప్పు, అప్పుడు దాకా ఉంటాం.
ఏ వస్తాను నేను కంపల్సరీగా వస్తాను.
లేదు లేదు ఉండాల.
మొన్న
చాలా బయలుదేరదాం.
సో ఉంటే ఒక లెక్క ఉంటుంది, లేకపోతే ఒకలాగా ఉంటుందండి. ఇదన్నమాట ఇక లైఫ్ ఇట్లానే ఉంటుంది.
కొత్తగా లోనా
వస్తాను. ఎక్కడి వరకు? ఇక్కడ నుంచి దీన్ని వచ్చేసి వైజాగ్ వెళ్తారు.
డైరెక్ట్ బ్రదరా బ్రదరా కొత్త పెట్టింది నాకు పై స్టాప్ ఉంటుంది కదా, అక్కడ ఎక్కిపోతాను.
వైజాగ్ నుంచి నైట్ అనమాట ట్రైన్. సో నైట్కి లేదంటే మార్నింగ్ కూడా ట్రైన్ ఉందంట.
ఇక్కడ మళ్ళీ సీట్లు గీట్లు ఫుల్ బిజీ ఉండొచ్చేమో నాకేం
సో ఏ ఈ రెండిట్లో ఏది కన్ఫర్మ్ అయితే ఆ ట్రైన్కి అయితే వెళ్తానండి.
ఎవరన్నారా? అవునా, అయితే వద్దులే, అయితే ఎక్కడ దిగిపోతాను.
మా వారు వెళ్ళిపోతున్నారు మళ్ళీ త్రీ ఇయర్స్ తర్వాత అండి. ఇప్పుడు తనను ఇలా వదిలిపెట్టి వెళ్ళడం, తను మళ్ళీ తను ఎప్పుడు వస్తారు అనేది మాకనేది కన్ఫర్మ్ లేదు నాకైతే.
ఏది కన్ఫర్మ్ కాలేదు,
వచ్చిన వరకు వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో ఏంటో అనేది వీళ్ళ లైఫ్ ఇట్లానే ఉంటుంది.
వన్ అవ్వలేదు, ఒకటి అయ్యింది, ఒకటి ఇంకా రేపు తెలుస్తుంది. రేపు రేపు అయ్యేదా? ఒకటి నైట్కి, ఒకటి మార్నింగ్.
రెండు ఉన్నాయంట.
చూస్తున్నా, అదే ఏది అర్థం అవడం లేదు. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు కదా,
టియాను
కూతురు పద్దాం అవన్నీ వెళ్ళాలి.
నైన్ టెన్ పర్సెంట్ అయిపోద్ది, అయిపోద్ది అన్నాడు.
రే
ఏంటి మనం ఈ పండుగ చూసి. బాయ్ బాయ్,
Bye bye tata, bye bye.
bye చెప్పండి, Bye అందరికి బాయ్.
నువ్వు కూడా వచ్చే బాయ్.
నానా డాడీ వెళ్ళిపోతాడే. సో ఇదిగోండి వీళ్ళందరూ బాయ్ చెప్పు.
దారా నాతో వచ్చే
సో మా వారికి డ్రాప్ చేయడానికి వెళ్తున్నామండి.
వస్తారు వస్తారు.
ఇక్కడ వరకేనండి, సెంటర్ వరకే, సెంటర్ వరకు మేము అందరు డ్రాప్ చేయడానికి వెళ్తున్నాము.
ఇచ్చి ఇచ్చే దానికి ఇచ్చి
ఇది బాగుంది, ఇది కార్ బాగుంది.
చూడ చెట్లు ఉన్నాయి చిన్న
మా వారికి బస్ స్టాప్ దిగబెట్టడానికి అయితే వచ్చామండి. బస్ ఎక్కిచ్చేసి వెళ్దామనేసి వెయిట్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారు.
ఫ్లైట్ రాలేదు, ఫ్లైట్ టేక్ ఆఫ్ అవ్వలేదు.
ఓకే ఓయ్, happy journey, bye bye, happy journey, bye bye, happy journey, bye.
Happy journey, happy journey.
So ఇంటి నుంచి అయితే తను ఫస్ట్ వైజాగ్ అయితే వెళ్ళారండి. సో అక్కడ కొంచెం చిన్న చిన్న క్లిప్స్ ఉంటే తీయమని చెప్పాను అనమాట, తీశారు. అసలు మా హస్బెండ్ వెళ్ళింది ఎప్పుడంటే జనవరి సిక్స్టీన్కి వెళ్ళారంటే, అంటే భోగి, సంక్రాంతి, కనుమ మూడు పండగలు అయిపోయిన తర్వాత తనైతే వెళ్ళారనమాట. ఇప్పటికీ ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ ఫస్ట్ అండి. ఇప్పటికి తను వెళ్ళిపోయి దగ్గర దగ్గర ఫిఫ్టీన్ డేస్ అయిపోతుంది తెలుసా. సో ఇన్ని రోజులు కూడా నేను వీడియో అయితే పెట్టలేదు, ఎందుకంటే ముందు వ్లాగ్స్ ఉండడం వల్ల పెట్టలేకపోయాను. ఇంకా తనైతే సేఫ్గా అండి, తను ఇక్కడ నుంచి రీచ్ అయిపోయారనమాట. తను ఇక్కడ నుంచి రాజస్థాన్ వెళ్ళారండి. ఎందుకు వెళ్ళారు ఏంటి అనేది కూడా చెప్తాను. పంజాబ్ వెళ్ళాల్సిన వాళ్ళు రాజస్థాన్ ఎందుకు వెళ్ళారనేసి మీకు డౌట్ రావచ్చు కదా, నేను మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే నేను చెప్తానండి. ఫుల్గా చలి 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 ఉందని చెప్పారనమాట ఆ ప్లేస్లో.
సో ఇంకా మా హస్బెండ్ని చాలా చాలా మిస్ అవుతున్నాం. ఎందుకంటే తను ఉన్నప్పుడు ఆ ఫీలింగ్ అనేది ఉండదు. అండ్ త్రీ ఇయర్స్ తర్వాత తను మమ్మల్ని ఫ్యామిలీని ఇంటి దగ్గర విడిచిపెట్టేసి తను వెళ్ళడం అనమాట. ఇప్పటికీ చూడండి లగేజ్ అంతా కూడా వాళ్ళు ఏదైనా మా హస్బెండ్ నీట్గా పెట్టేసుకుంటారు. లగేజ్ ప్రతి ఒక్కటి కూడా తన తను సర్దుకుంటారు. అండ్ నావి కూడా తనే సర్దుతారు అనమాట. ఒక్క రోజు కూడా మా హస్బెండ్ లేకుండా నేను ఏ పని కూడా చేయలేను తెలుసా. బయటికి వెళ్ళాలంటే కూడా నాకు కుదరదు. వితౌట్ మా హస్బెండ్ నేను ఎక్కడ కూడా వెళ్ళలేను తెలుసా. అంత లోన్లీనెస్ తను వెళ్ళిపోయిన తర్వాత. అండ్ అందరు వెళ్ళిపోయిన తర్వాత నాకైతే ఏడుపు వచ్చేసింది. ఎందుకంటే నాకు అందరి ముందైతే ఏడవడం నాకు నచ్చదు. ఎందుకు రావు కూడా కన్నీళ్ళు అప్పుడు. అందరూ వెళ్ళిపోయాక రూమ్లో ఒంటరిగా ఆ ఫీలింగ్ చాలా చాలా బాధ అనిపిస్తుందండి. ఏదో ఇంకా ఎవరితోనో బాధ చెప్పుకుంటే పోతుంది కదా అనేసి ఇట్లా మీరందరూ కూడా ఫ్రెండ్సే కదా అనేసి ఇదేనమాట. సో ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. సో ప్రతి ఒక్క ఆర్మీ వైఫ్ కండి, నేనే కాదండి, చాలామంది ఉన్నారు అండమాన్లో. వాళ్ళకైతే త్రీ త్రీ ఇయర్స్ అయితే దూరంగా ఉంటున్నారు. మాకైతే మంత్సే కానీ వాళ్ళకి త్రీ ఇయర్స్ వరకు హస్బెండ్ రారు, ఎంతో బాధపడుతూ ఉంటారు. సింపతికి ఏడవడం ఇష్టం ఉండదు. ఏదో బాధని నేను చెప్పుకుంటే కన్నీళ్ళు అనేవి తగ్గుతాయి అనేసి మాత్రమే ఏడుస్తాం. వీడియో నచ్చి లైక్ చేయండి. బై.